ఏర్పడిన కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది అందులో ముఖ్యంగా ఈ రోజు తలుచుకోవాల్సినటువంటి వ్యక్తి మా తండ్రి గారు స్వర్గీయ కింజరాపు ఎర్రనాయుడు గారు అలాగే ముఖ్యంగా మరి నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి హక్కును చేర్చుకొని నాకు నిరంతరం గైడెన్సు సపోర్టు అన్ని ఇస్తున్నటువంటి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నాకు సోదరుడు భావంతో చూస్తున్నటువంటి మా లోకేష్ అన్న గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే మన నరేంద్ర మోదీ గారు మరి ముఖ్యంగా మా బాబాయ్ అచ్చెన్నాయుడు గారు మా కుటుంబ సభ్యులు మా అమ్మ అలాగే మా సతీమణి వాళ్ళందరూ కూడా ఎన్నో త్యాగాలు చేసి ఈ రోజు నేను మూడు సార్లు గెలవడానికి కారణమయ్యారు మరి ఈ రోజు ఇంత స్థానంలో ఉన్నానంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారణం మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు మీరు నా మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానం ఎంత వరకు తీసుకుని వచ్చిందో ఈ రోజు ప్రత్యేకంగా మీరందరూ అందరూ కూడా చూస్తున్నారు దానికి మా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను అలాగే తెలుగు ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా మన ఎన్నికల్లో పోటీ చేసి ఒక హిస్టారిక్ విక్టరీని ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్టంలో కేంద్రంలో ఇవ్వడం జరిగింది దాని కారణంగానే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఈ రోజు మనందరికీ కూడా కనిపిస్తుంది అందులో పనిచేసే అవకాశం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మోదీ గారి నేతృత్వంలో మాకు కలగడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం ఈ పదవి మా ఒక్కరిదే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలదనేది మళ్లీ మళ్లీ గుర్తు చేస్తున్నాను ఈ ఐదు సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ మీ అందరికీ కూడా తెలిసిందే గత నలభై సంవత్సరాలుగా తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా ఏ కష్టాల్లో ఉన్నా వాళ్ళ కోసం మేము పనిచేస్తూ వచ్చాం ఈ ఐదు సంవత్సరాలు కూడా మీకు ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టోలు అలాగే మీకు ఇచ్చిన ఇన్సూరెన్సెస్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున మా యొక్క సహాయ అన్ని కూడా శక్తివంచన లేకుండా పనిచేసి మీ అందరికీ కూడా న్యాయం చేయడానికి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా కష్టపడతామని తెలియజేసుకుంటున్నాం మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ది పట్టణంలో నడిపి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా మనం తయారు చేయాలి అదే మా అందరి తాలూకు లక్ష్యం దానికి కేంద్రం నుంచి ఎంతవరకు అవకాశం ఉంటే సహకారం పొందాలి అలాగే దేశ నిర్మాణంలో ప్రధానమంత్రి గారు కూడా భారతదేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రపంచంలో నిలబెట్టాలని ఆయన కూడా కృషి చేస్తున్నారు ఆయనకి కూడా సహకరిస్తూ రాష్ట భవిష్యత్తు గురించి నిరంతరం పోరాటం చేస్తూ మీ అందరితో పాటు ముందుకు నడుస్తాం మరి ఈ స్థానం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను